ఊపిరి పీల్చుకో రైతన్నా. సో మిరప రైతులు ఎవరైతే వేసి ఏసీల్లో పెట్టుకున్నారో సో చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం జరుగుతుంది. సో దానికి ఎంతో కొంత ఉపశమనం దొరికింది. సో ఎంతో కొంత ధర కదులుతుంది. దాదాపు వెయ్యి రూపాయలు మార్జిన్ అయినప్పటికీ కూడా కింద స్థాయిలో ఉన్న కాయలు, మీడియం కాయలు కానీ, కొంచెం డ్యామేజ్ ఉన్న కాయలు కానీ, లేదంటే కనుక కూలీలు సరిగా కొయ్యకుండా ఆకొచ్చిన కాయలు కానీ, లేదంటే గనక అనేక రకాల చేత మనకి పట్టాలు కప్పినప్పుడు వర్షాలు పడినప్పుడు వచ్చిన డ్యామేజ్ కానీ, సో మీడియం ఏ అయితే వెరైటీలు ఉన్నాయో సో అది ఏ రకమైన బాడిగ రకమైన తేజ రకమైన ప్రతి ఒక్క దానికి పదిహేను వందల నుంచి రెండు వేల పైచిలుకు మనకి గ్రోత్ కనపడిందని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఏసీలో పెట్టినా కానీ ఇంత దారుణంగా ధరలు ఎప్పుడూ కూడా లభించలేదు. ప్రతి ఒక్కరికి ఏసీలో పెట్టిన తర్వాత రెండు వేల ఏడు దాని తర్వాత పన్నెండు పదమూడు అనుకుంటా. సో ఆ సంవత్సరంలో కొంచెం మందికి కొంచెం ఇబ్బంది కలిగిన వాస్ మాట వాస్తవమే. హై రేటుకి కొని తక్కువ రేటుకి అమ్ముకొని మళ్ళీ అక్కడి నుంచి కదిలిన తర్వాత మళ్ళీ కూడా ఈ రెండు వేల పదహారులో కొంచెం ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. సో దాని తర్వాత మళ్ళీ కూడా వెనక్కి తిరిగి చూసిన పరిస్థితులు అయితే కనుక లేదు. సో అలాంటి సిచ్యువేషన్లు ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉన్న సిచ్యువేషన్లు ఇరవై వేలు ఉంటే ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడు వేలు. సో గత సంవత్సరం కూడా మంచి ధరకు అమ్మి ఒక రూపాయి ఆర్జించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు కూడా డబ్బులు లేని వాళ్ళు, డబ్బులు అవసరమైన వాళ్ళు, లేదంటే ఖమ్మం నియోజకవర్గాల్లో వాళ్ళు కానీ అధికంగా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్క రైతు కూడా అమ్ముకోవడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఎవరైతే ఎప్పుడు రెగ్యులర్గా ఏసీలు పెట్టుకుంటారో వాళ్ళందరికీ ధర పతనం అవ్వడం, కంప్లీట్గా చే కాయలు చేతికొచ్చే టయానికి ధర పతనం అవ్వడం. సో ఫస్ట్ టైం వచ్చినప్పటికీ మనకి ఇంకా ధరలు దొరుకుతాయేమో, సో అవి ఇవి కలిపేసి ఒక్కసారి రెండు కోతలు మూడు కోతలు మొత్తం కూడా ఒకటేసారి అమ్ముదాం, సో ఏదన్నా మన పిల్లల అవసరానికో లేదంటే మన ఇంట్లో అవసరానికో ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అప్పుడు పెట్టిన దగ్గర నుంచి దాదాపు ఏప్రిల్ మే దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి రైతు కూడా ఇంట్లో వాళ్ళతో కానీ ఫ్యామిలీ వాళ్ళతో కానీ, సో ఎందుకు మిరప వేశావు, సో ఎందుకు ఏసీలో పెట్టావు, సో అనే దాని మీద ఇష్యూ అయితే కనుక జరుగుతూ ఉంది. సో ఎవరికీ చెప్పలేని ఆవేదన, బాధ ప్రతి ఒక్క రైతు మిత్రుడికి ఎవరైతే ఏసీలో పెట్టుకున్నారో వీళ్ళందరికీ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు కొంచెం రిలీఫ్గా, కొంచెం ఉపశమనంగా, ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు చూడలేదు. పదిహేడు వేలు పద్దెనిమిది వేల రూపాయలు ఉన్న బాడీకి సెగ్మెంట్లో దాదాపు పదివేల రూపాయలకి రావడం, సో గత సంవత్సరం కూడా అమ్ముకోక ఏసీల్లో పెట్టుకున్న వాళ్ళు విపరీతంగా ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఇక రాదురా బాబు, మనం ఐదు వేలైనా ఆరు వేలైనా పదివేలైనా అమ్ముకోక తప్పదు. సో గడ్డు పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇంట్లో తినడానికి గడవడానికి గడపడానికి డబ్బులు లేవు అనే పరిస్థితుల్లో సో కొంతమంది అమ్ముకున్నారు. గత రెండు నెలల నుంచి కొంచెం మంది అమ్ముకుంటూ వస్తూ ఉన్నారు. సో ఎంతో కొంత తేజానే ఎంతన్నా కానీ ఒక మాదిరిగా నడుస్తూ ఉంది. మిగతా వెరైటీలు అయితే అడిగే పరిస్థితి లేదు. తేజ వెరైటీలు కూడా ఒక మాదిరిగా ఉంటే మరీ దారుణంగా పద్నాలుగు పదిహేను వేల రూపాయలకే అడగడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు నాకు రోజుకి అవే కాల్స్ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంది. అన్న పెరుగుతాయా పెరుగుతాయా, ఏమన్నా అవకాశం ఉందా, కనీసం మనం పెట్టిన డబ్బులన్నా మనకి వస్తే చాలన్నా అనే ఉద్దేశంతో చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం వీళ్ళు పెట్టేటప్పుడు కొంతమంది ఇరవై వేల రూపాయల వరకు కూడా మార్కెట్లో ఉండి ఈరోజు ఆ ధర లేనప్పుడు మనకి ఎంత సఫర్ అవుతాము, డబ్బులు పెట్టుబడులు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ మిరపేసే స్టేజ్ వచ్చింది. సో ఆ కారణం చేత చాలామంది కూడా డ్రాప్ అవడం కూడా జరిగింది. సో పొలాలు చాలా వరకు కూడా తగ్గించుకున్నారు. నువ్వు నేను ఇంకొకళ్ళని లేదు. సో ఎవరైతే మిరప వేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా భారీగా తగ్గించుకున్నారు. దానికి కారణం ఏంటి అంటే ధరలు, ఖర్చు విపరీతం, ధరలు తగ్గిపోవడం. సో ఈ రిస్క్ అంతా ఎందుకు, అసలు ముందు పెట్టడానికి పెట్టుబడి డబ్బులు లేవని చెప్పి చాలామంది అవాయిడ్ చేసి, సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అసలు అమ్ముకోవడానికి ఒక అవకాశం కలుగుతుంది అనేది నా అభిప్రాయం. సో కొంత ఊపిరి పీల్చుకోవడానికి కొంచెం ఆ మొహంలో హ్యాపీనెస్ అయితే కనుక కొంచెం కనపడిద్ది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దారుణమైన సిచ్యువేషన్లోకి వెళ్ళి కొంచెం ఇప్పుడు కదులుతుంది. సో ఒక మాదిరి కాయలు అయితే కనుక కొంచెం రెండు వేల రూపాయల వరకు కూడా కదిలినట్టు. ఎందుకంటే మనకి డీలక్స్లు ఎప్పుడైనా కానీ ఐదు వందల స్పీడ్ ఉంటే ఐదు వందలే డిఫరెన్స్ ఉంటుంది. కానీ కింద కాయలు స్పీడ్ ఉన్నాయంటే మీడియము బిలో మీడియం కాడ మనకి రెండు వేల రూపాయలతో మనకి పోతూ ఉంటుంది. ఇప్పుడు తేజాలు గమనించుకుంటే దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఒక మాదిరి మీడియం కూడా పడడం జరుగుతుంది. ఒక మాదిరి మీడియం కూడా పడడం జరుగుతుంది. పంతొమ్మిది వేల రూపాయల వరకు కూడా పడే అవకాశాలు డీలక్స్లు అయితే ఉన్నాయి. సో అవసరమైతే ఇంకొక ఐదు వందలు పెచ్చు పెట్టైనా కానీ వేసుకునే పరిస్థితి అయితే కనుక ఏసీలో కనిపిస్తుంది. సో ఇలా జరిగితే చాలా వరకు కూడా ఏసీలు ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ పంట గురించి ఇప్పుడు సీజన్ కాబట్టి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎందుకు, మొన్నే ఎవరో చూశాను, ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారు రేట్లు, ఇంకో నెలాగే రెండు నెలలాగే పెంచుకోవచ్చుగా అంటే, సో పెట్టుకున్న రైతులు ఏమైపోతారన్నా, మీ స్వార్థం కోసం చూసుకుంటే ఎట్లా? ప్రతి రైతు వేసినప్పుడు ఖచ్చితంగా మనం అమ్ముకోవాల్సిందే, ధర రావాల్సిందే. వచ్చిన తర్వాత కష్టమో నష్టమో ముందు ఒక మాదిరి రేటు ఉన్నా కానీ ముందు స్పీడ్గా కొంటుంటే మనం అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి అవకాశమే లేనప్పుడు మనం ఎంత చేసినా కానీ ఉపయోగం ఉండదు కదా. రేటు మనం పంట తీసాము, దిగుబడి మంచి రేటు పలికిందంటే బాగుంటుంది. సో కొంతమంది స్వార్థం కోసం ఇప్పుడే రేట్లు పెరగకూడదు, ఇంకా రెండు నెలలు ఆగి డిసెంబర్లో పెరగాలంటే, అంటే డిసెంబర్లో పెరగడానికి నీ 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 కాయలు వస్తాయి అని చెప్పి నువ్వు పడితే, సో వేలాది మంది రైతులు ఇవాళ ఏసీలో పెట్టుకుని నష్టాలతో, కష్టాలతో, ఇబ్బందులతో చాలామంది సఫర్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం, ప్రతి ఒక్కళ్ళ కోసం ధర పెరగాల్సిందే. సో పెరిగితే వచ్చే సంవత్సరం రాజు ఎవరో రెడ్డి ఎవరో తర్వాత చూద్దాం, పెరుగుతుందా పెరగదా అనేది తర్వాత మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనాలో వాంటింగ్ ఉంది, బంగ్లాదేశ్ వాంటింగ్ ఉంది. సో కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఎన్ని రోజులు కొనసాగుతుంది ఏంటిది అనేది ఎవరు చెప్పలేని పరిస్థితి కాబట్టి, సో ఒక మంచి ధర వచ్చింది పర్లేదు. సో మొన్న మొన్న స్పీడ్లో కనుక మనకి ఎట్లయితే కళ్ళాల్లో కొన్నారో ఆ ధరలు వచ్చినా కానీ మనం హ్యాపీగా కళ్ళు మూసుకొని ఇచ్చుకోవడం నయం. ఎందుకంటే కాయలు ఎప్పుడు కూడా ఉంచకూడదండి. కాయలు ఎప్పుడు కూడా ఎక్కువ డిసెంబర్ కల్లా కూడా మనం సేల్ చేసుకోవడానికి, డిసెంబర్ కంటే ముందే మనం సేల్ చేయడానికి ట్రై చేయాలి. సో చూద్దాం, కదులుతుంది, ఇంకా కదలాలి. ఇంకా వెయ్యి రెండు వేల రూపాయలు కనుక తేజాలు కదిలితే ఎవ్వరు ఒక పై ఒక కింటా కూడా ఉంచుకునే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. ఆల్రెడీ కొంతమంది అర్జెంట్ ఉన్నోళ్ళు మీడియం కాయలు, సో కొంతమంది పెడుతూనే ఉన్నారు. సో ఎంత పెరుగుతుంది, ఇరవై ఐదు వేలకు పోద్దా, ఇరవై వేలకు పోద్దా అని చెప్పి ఎవ్వరు కూడా మీరు ఆ మైండ్ సెట్లో పోవద్దండి. సో స్పీడ్ ఉంది అనుకుంటే ఇరవై వేల రూపాయలకి దగ్గరగా వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా అమ్ముకోవడం బెటర్ అనేది నా అభిప్రాయం. సో మీ పరిస్థితులను బట్టి దానికి అనుగుణంగా మనకి సరిపోద్ది ధర, నాకు నష్టం రాదు, నాకు ఎంతో కొంత ఒక రూపాయి మిగిలిద్ది అనుకుంటే ఖచ్చితంగా అమ్ముకోవడం బెటర్ అనేది నా అభిప్రాయం. సో ఇప్పటి వరకు కూడా చాలా చాలా ఇబ్బందులు అయితే కనుక రైతులు అయితే ఫేస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మేము కూడా మేము ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు మేము వీడియోలు చేస్తూ ఉంటే ఏదో రకంగా ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారు అని చెప్పి కామెంట్లు చేయడం. సో నేను ఎప్పుడూ చెప్పలేదు. నేనైతే కనుక ఎప్పటికప్పుడు లాస్ట్ ఇయర్ మొన్న సీజన్లో కూడా ఇరవై వేల రూపాయలు ఉంది, ఇరవై ఒక్క వెయ్యి పడుతుందంటే అమ్ముకోమని చెప్పా. సో ఏంటి అంటే మీకు మంచి జరగాలని చెప్పి మేము కూడా వీడియోలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేనప్పుడు, సో ఇలాంటి ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా కూడా మీలో ఉన్న ద్వేషాన్ని మా మీద కూడా చూపిస్తూ ఉంటారు. సో అందుకు మాత్రమే కొంతమంది కావాలని చెప్పి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కావాలని పెట్టేవాళ్ళు కూడా ఉంటా ఉంటారు. సో అవన్నీ పక్కన పెడితే, సో కొంచెం నాకైతే కనుక ఈ రోజున్న మార్కెట్ స్పీడ్కి అయితే కనుక చాలా హ్యాపీగా ఉందండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా ధర పెరగడం పక్కన పెట్టండి, ధర విషయం కాదు, స్పీడ్గా కొనుగోలు జరుగుతుంది. సో కొనుగోలు అనేది ఇంపార్టెంట్. కొనుగోలు జరుగుతూ ఉంటే ఓ రూపాయి అటో ఇటో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి గిట్టుబాటు అయ్యే ధర అయితే వస్తుంది. అసలు కొనుగోలే లేదు, సో ధర లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా కింద స్థాయిలో ఉన్న కాయలు బాగా డౌన్గా ఇష్టం వస్తే ఈ లేకపోతే లేదు. సో ఇక్కడ మన మార్క్ ఊరికి నోటి ద్వారా మనకి మార్కెట్ వ్యా విలువ తెలిసినా మనం అక్కడ కాయలు తీసుకెళ్తే చెప్పిన దానికి తీసుకెళ్ళిన దానికి నాలుగైదు వేల రూపాయల డిఫరెన్స్ ఉంటుంది. సో అవసరాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే సో ఎంతైనా కానీ చూపిస్తే అలాంటి కాయలు ఒక మాదిరి కాయలన్నీ కూడా మంచి ధరకు పోవడం పోతుంది. సో మీడియం క్వాలిటీలు కూడా తేజాలు దాదాపు పదహారు వేల పైచిలికే తప్ప లోపల కొనుగోలు చేయలేని పరిస్థితి అయితే కనుక ఈ రోజున్న మార్కెట్ పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. కాబట్టి సో ఇదొక మంచి, ఇలానే మంచి జరగాలని మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ తేజ సెగ్మెంట్లు కానీ బాడిగ వెరైటీలు బాడిగ వెరైటీలు అన్నీ కూడా వెయ్యి రూపాయల స్పీడ్ అండి. వెయ్యి రూపాయలు ప్రతిదీ బాడిగ వెరైటీ వెయ్యి రూపాయల స్పీడు. లావులు కూడా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల స్పీడు. లావులు కూడా అడుగుతున్నారు, సే నో సేల్ అనే బోర్డు లేదు. సో ఈ వెరైటీ అయితే కనుక కొన్న అనేది లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ కొంటున్నారు. దాంతోపాటు వచ్చేసరికి తాళ్ళు వెరైటీలు, తాళ్ళు కూడా మనకి తేజ తాళ్ళు అయితే కనుక పదివేల రూపాయలు వరకు కూడా అడగడం జరుగుతుంది. సో తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, మొన్నటిదాకా ఎనిమిది వేల రూపాయలకే ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు దాదాపు పదివేల రూపాయలు ఫిక్స్ అవ్వచ్చు ఇప్పుడున్న పరిస్థితి, ఈ రోజున్న పరిస్థితి అయితే. సో ఇంకొద్దిగా ఇంకా రెండు వేల రూపాయల వరకు కూడా కదిలితే ప్రతి రైతు కూడా అమ్ముకోవడం బెటర్ అనేది నా అభిప్రాయం. సో చూద్దాం, పెరగాలని ప్రతి ఒక్కళ్ళం కూడా కోరుకుందాం. సో మీకు మంచి జరిగితే మేము కూడా హ్యాపీగా ఉంటాం. సో మీకు మంచి సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. సో మీరు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో మీ అందరికీ మంచి జరగాలని మంచి కంటెంట్తో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో నేను యాక్చువల్గా మా వైఫ్ హాస్పిటల్కి తీసుకొచ్చాను. సో ఇక్కడ ఖాళీగా ఉన్నాను. సో ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకుందాం, ఈవినింగ్ వరకు షేర్ చేసుకుందాం, లైవ్ పెట్టుకుందాం అనుకున్నా. బట్ నాకైతే కనుక అంత ఓపిక అయితే లేదు. సో ఎప్పుడెప్పుడు చేసుకొని మీతో మాట్లాడదామా అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ ఎవరు కూడా ఏదోలాగా ఇంటెన్షన్లుగా మీరైతే కనుక తీసుకోవద్దండి దయచేసి. సో ఇదైతే నాకైతే ఈరోజు మార్కెట్ స్పీడ్ చూస్తే చాలా హ్యాపీగా ఉందండి. సో అందుకు మాత్రమే ఈరోజు అయితే వీడియో చేయడం అయితే జరిగింది. బట్ ధరలు అయితే కనుక బాడిగ వెరైటీలకి తక్కువ అయినప్పటికీ కూడా కొంచెం కదిలినాయి కాబట్టి, కొంచెం కొంటున్నారు కాబట్టి మనకి అదొక ఆనందం, అదొక సాటిస్ఫాక్షన్ వల్ల మాత్రమే నేనైతే కనుక ఈరోజు వీడియో చేయడం జరిగింది. ధరలు ఓ విపరీతంగా పెరిగిపోయినాయి అని చెప్పి వీడియో కాదు. సో సేల్స్ అనేది అద్భుతంగా ఉంది. సో అందుకు మాత్రమే నేను వీడియో చేయడం అయితే జరిగింది కాబట్టి సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కూడా క్లియర్గా మనం మాట్లాడుకుందాం. సో thank you అండి. సో ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఈ వీడియోని. Thank you, bye bye, love you all.